Hello hi friends, welcome back to my channel.
Hi friends,
This is Venkatesh. ఈరోజు వచ్చేసి మా పొలం దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది పొలం దగ్గరకు వచ్చి, ఒక ఫైవ్ డేస్ అవుతుందేమో.
వర్షం వస్తుంది ఇక్కడ.
వర్షం వస్తుంది, ఫుల్ వర్షం వస్తుంది. అయినా మీకోసం నేను వీడియో తీస్తున్నా. మొత్తానికి వచ్చేసి సరే, ఫస్ట్ టైం మా ఆవిడ అంటే మా వైఫ్ ఈరోజు పొలం కాడికి వచ్చింది. ఈమె ఎక్స్పీరియన్స్ ఏంటో కనుక్కుందాం. చెప్పండి మేడం, ఈరోజు మీ ఎక్స్పీరియన్స్ ఏంది
ఆహో
చెప్పండి.
అబ్బా, చాలా రోజుల తర్వాత ఇక్కడ చేను దగ్గరికి వచ్చినాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
వర్షానికి తడుస్తున్నందుకు
ఇంకా చాలా
చాలా అంటే బాధనా హ్యాపీనా?
హ్యాపీ.
ఓకే, ఈ ఫైనల్గా ఈరోజు పొలం కాడికి అయితే వచ్చినాం. నీళ్ళు మొత్తం తీసినాం మా పొలంలో ఉన్నాయి, ఎందుకంటే వర్షాలు వచ్చి మొత్తం నిండుగా అయిపోయినాయి నీళ్ళు.
ఇక్కడ ఉండే చెరువులు వాగులు చూస్తుంటే ఇంకా చాలా చాలా అంటే చాలా మస్తు అనిపిస్తుంది.
అందుకోసమని చూడొచ్చు మీరు లొకేషన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎందుకంటే చుట్టుముట్టు పొలాలే, మళ్ళీ వర్షం, ఇక్కడ చెరువు, ఇక్కడ అబ్బబ్బబ్బ సూపర్ అంటే సూపర్ ఉంది.
చేను మధ్యలో చెరువు, చెరువుల మధ్యలో చేన్లు
కానీ అన్ వావ్ ఏమన్నా డైలాగా. మొత్తానికి వచ్చేసి ఈరోజు నిన్న వాడిన ఈదురుగాళ్ళకు మా పొలం అనేది మొత్తం పండుకున్నది ఫ్రెండ్స్. అంటే పండుకున్నది అంటే మధ్యలో కొంచెం గాలికి
సగం కొద్దిగా మన పెళ్లి కూడా చూడక్కడ.
మొత్తానికి వచ్చేసి ఫైనల్గా మా పొలం ఇట్లా అయింది కాబట్టి, అంటే ఈదురుగాళ్ళకు పోయింది కాబట్టి మధ్యలో పండుకున్నది, కొంచెం పండింది. ఇంకా అదొక్కటి చూపిస్తా, ముందరకు అయితే పోదాం పండి. ముందర చూస్తున్నారు కదబ్బా, ఇంకా ఎట్టుందో మొత్తం పండుకున్న చేను. దీన్ని ఎవరు లేపాలి? మా అమ్మను పిలుచుకొని రావాలిగా, మాకెవరికి రాదు. ఎందుకంటే ఆమె అయితే మొత్తం ఇట్లా స్ట్రైట్గా చేస్తుంది. ఈ కర్రలలో ఎట్లున్నాయో మళ్ళీ అట్లా వేయాలి. మొత్తం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎంత పెట్టుబడి పెట్టి ఎంత కష్టపడి ఎంత చెమట తీస్తే ఇంత పొలం అయినాక నోటి కాడికి వచ్చిన తర్వాతకి ఇట్లా చేయాలన్నీ ఇట్లా అయితే చాలా బాధ అనిపిస్తుంది. మాది ఒక్కరిదనే కాదు, అంటే ఈ సరౌండింగ్లో మొత్తం మాదొక్కరిది. అటు సైడ్ పోతే ముందరికి పోతే ఇంకొకరిది ఉంది, ఇంకా ఇద్దరు ముగ్గురిది ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే చాలా పెట్టుబడి పెట్టినాం. చాలా పెట్టుబడి పెట్టిన తర్వాతకి అసలు కోసుకునే ముందర వర్షం రావడం ఏంది, ఈ తెగుళ్ళు, చాలా ఖర్చులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదో లాస్ట్కి వస్తే ఇట్లా అయింది. ఇది చేతికి వస్తుందా రాదా కూడా తెలియదు. ఎందుకంటే ఇంకా మా అమ్మని దో తీసుకురావాలి. ఇప్పుడు వర్షం ఇట్లా ఉంది కదా, వర్షం పడుతుంది ప్రస్తుతానికి. ఈ వర్షం పడి దీని మీద వర్షం పడి మళ్ళీ వర్షం పడినాక మొత్తం వాటర్ దీని లెవెల్ అయింది అనుకో, అప్పుడు మళ్ళీ చాలా ఇబ్బంది. ఇది మొత్తం మునిగిపోతుంది, తేలదు. దాదాపు ఒక ఐదారు రెండు మూడు సంచులు కంపల్సరీ వెళ్ళిపోతాయి అనమాట. ఈ ఒడ్లు కానీ పనికి రాకపోతే ఖచ్చితంగా రెండు మూడు సంచులు పోతాయి. ఇక ఏం చేస్తాం, ఎట్లా అదృష్టం ఉంటే అట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. ఓకే, మా పొలం ముందర కూడా చూపిస్తాను రాను ఫ్రెండ్స్. ఇంకోటి చెప్పడం ఏంటంటే, ఫస్ట్ వ్లాగ్ చేసింది నేను మా పాత పొలం దగ్గర, అంటే కొత్త పొలంగా కొత్తగా తీసుకున్న పొలం దగ్గర చేసిన వ్లాగు. ఈరోజు వచ్చేసి మా పాత పొలం అనమాట. అంటే మేము ఫస్ట్ కొనుక్కున్న పొలం ఇది. దీని ఇది ఈరోజు, అది మొన్న చేసిన తర్వాతకి ఇది ఈరోజు చేస్తున్నా. ఓకే, ముందర చూద్దాం దాని ఫ్రెండ్స్ మా పొలం ఎట్టుందో. ఇక్కడ నుంచి చూద్దాం, ఇక్కడ నుంచి అక్కడిది, ఎందుకంటే అక్కడ ఇసురా ఉంది, ఇక్కడ సన్న ఉంది కదా.
ఇప్పుడు అక్కడ తీస్తా.
ఫోటో తీసినా
ఫోటో తీయాలనా? అది జరగదు,
జూమ్ చేసి
మన జారుతుంది.
మూటలు
మంచిగా క్లారిటీ కనబడుతుంది కదా మునిగి ఇట్లా ఇట్లా వంగినట్టు. బ్రైట్నెస్ ఎక్కువ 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 తక్కువ
మళ్ళీ ముందుకు కూడా ఉంది సోనంగా చూపిసపా.
క్లారిటీ కనబడాలి.
మాకు నీళ్ళు వచ్చే దారి ఇదేనండి. మేము వాటర్ కావాలనుకున్నప్పుడు ఇక ఇక్కడ తీసి వేసుకుంటాం. ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ నుంచి వేసుకుంటాం. మళ్ళీ ఎక్కువైనప్పుడు ఇట్లా మట్టి వేసుకుంటాం.
అక్కడ చూడు చూపు
ఇగో ఇక్కడ చూడండి మా చేను ఎలా పండిందో.
ఒకసారి కెమెరా అక్కడ మలుపు.
చూస్తుంటే కొంచెం బాగా అనిపిస్తుంది. ఏంది
ఇంతకుముందుకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంతకుముందుకు చెప్పాను కదా, అక్కడ ఒక ఒక ఒకటి ఒకసారి అయింది, ఇక్కడ కూడా పండుకున్నది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి ఇట్లా ఒడ్డు పైకి ఒకసారి ఒకసారి చూపి, ఇట్లే మాకు నీళ్ళు పోయేది, నీళ్ళు మొత్తం ఆపేసినా ఒకసారి చూపించు. వర్షం చూస్తున్నారు కదబ్బా, ఎంత ఎంత బాధ అనిపిస్తుంది అంటే అంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నన్ను ఏం చూపి పొలం చూపి ఒకసారి, అదిగో ఎట్లా వండుకున్నా చూడండి ఫ్రెండ్స్. అదో ఒక ఫోటో కూడా తీసుకో, తమ్నైల్కి వస్తాయి. చూడండి ఇదో ఎట్లుంది. తర్వాతకి అంటే మా చుట్టుపక్కల ఎవరు కాలేదు, మరి ఎందుకోసం అట్లా అయిందా అంటే ఈ దుర్గాల కోసం అట్లా అయిండొచ్చు ఫ్రెండ్స్.
ఇగో మా చుట్టుపక్కల పొలాలు చూడు, చూపి మా చుట్టుపక్కల పొలాలు,
ఓకే ఇదో ఇక్కడ ముందర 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 కూడా అట్లే అయింది. ఒకసారి ముందరికి రా, వెళ్దాం దాకా చాలా.
చుట్టుపక్కల పొలాలు ఒకసారి చూపి. అక్కడ వాకు ముందుకు ముందుకు
మా పొలం పక్కనే బాయ్ అండి. ఈ బాయ్ వీలైనప్పుడు నీళ్ళు ఎక్కడ నువ్వు పైనుంచి చెరువులో నుంచి నీళ్ళు రానప్పుడు కొంచెం అటువా కొంచెం అటువా ముందరికా కనపడుతుందా?
అక్కడ అక్కడ వాకుమార్ బాగా అనిపిస్తలేదు. ఏ తినవాడు అక్కడ చూసుకుంటా. మేము మాట్లాడింది ఎవరి దగ్గర అంటే మా కెమెరామ్యాన్ మా మరిది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మొత్తానికైతే వాటర్ ఫుల్గా ఉంటాయి ఎప్పుడు ఈ బావిలో. ఈ బావిలో ఇది ఏం బావి అంటే గొల్లొల్లు సారీ గొల్లం బావి అంటారు దీన్ని.
ఏం బాయ్ అంటారు ఇది? గొల్లం బాయ్
అయితే ఇంకా నీళ్ళు లేనప్పుడు గవర్నమెంట్ నుంచి నీళ్ళు రా పైనుంచి చెరువులో నుంచి నీళ్ళు రానప్పుడు ఇక ఇందు ఇది దింపుకుంటాం. ఈ బావి ఒడ్డు దింపితే ఇటు సైడ్ వస్తాయి, కాలువలోకి వస్తాయి. ఇట్లా మేము పొలాల్లోకి వేసుకుంటాం అండి. ఫైనల్గా ఇదిగో ఒకసారి చుట్టుపక్కల మొత్తం చేయించు, పక్కలే చెరువు, పక్కనే చెరువు ఉంటుంది.
చెరువు. ఈ బావి నీళ్ళు రాకపోతే ఆ చెరువు నీళ్ళు కూడా వేసుకుంటాం.
ఆ చెరువు నీళ్ళు కూడా వేసుకుంటాం, మోటార్లు పెట్టి వేసుకుంటాం. కానీ ప్రస్తుతానికి మా దగ్గర మోటార్ అయితే లేదు. ఒకసారి పైన ఇట్లా ఇట్లా పైకి లేపేసి చూపించు.
మస్తుంది గుట్టలు అక్కడ చూపించు. లొకేషన్ లొకేషన్
లొకేషన్ అవసరం ఉందబ్బా, సూపర్.
చెట్లు అక్కడ ఎంత బాగా అనిపిస్తుంది. చక్కని పడ్డది చెట్లు.
ఫైనల్గా వర్షం అనేది తగ్గింది. మొత్తం కెమెరా మొత్తం నీళ్ళ నీళ్ళు మొత్తం నిండుకుపోతుంది, అంటే మొత్తం నీళ్ళే పడుతున్నాయి కెమెరా మీద. మా కెమెరామ్యాన్ మా తమ్ముడు మా తమ్ముడు కూడా మొత్తానికి తడిసిపోయిండు.
మా మరిది.
ఒకసారి అటు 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 చూద్దాం పా.
అటు పోపా ఈడే పోపా ఈడేం పని.
ఇటు అందరూ నడుస్తాము, బంక బంక ఉంది, జారు పడుతుంటే కష్టం ఉంది. మొత్తం బాట అయితే బాగాలేదండి ఇక్కడ. మొత్తం ఇక తౌడు తౌడు ఉంది, జారు పడుతుంటే ఉండు. చెప్పులు తీసాక పట్టుకోవాలి ఇంకా. జాగ్రత్త తీసి రబ్బర్ ముందు కింద వాడు.
మా వదిన అది చెప్పు అయిపోయిందని మా ఆయనతో గొడవ పెట్టుకుంటుంది, వంద రూపాయలు చెప్పులు ఇప్పి అని. చూడండి ఫ్రెండ్స్,
మాకు ఇగో ఇక్కడ నుంచి మేము ఇందాక చూపిస్తున్నాం చూడు, అక్కడ అక్కడ ఈ వాటర్ అక్కడ వచ్చేస్తాయి పైన.
మొత్తానికి వచ్చేసి వాటర్ అయితే వద్దనుకున్నప్పుడేమో ఫుల్గా అవుతున్నాయి, కావాలనుకున్నప్పుడు మాత్రం నీళ్ళే లేవు అసలు.
కావాలనుకున్నప్పుడు ఏమో లేకుండా
నీళ్ళ కోసం చాలా అంటే చాలా తిప్పలు పడ్డా. మొత్తానికి ఫైనల్గా నీకు ఇంకోటి మా పక్క పొలంలో వేరే సరౌండింగ్లో ఇక వేరే పండుకున్నది అంటే పొలం మొత్తం ఇట్లా ఏలాడ పడిపోయింది అనేది చూపిస్తాను. దాన్ని ఒకసారి రండి చూపిస్తా. చూస్తున్నారు కదబ్బా, ఫైనల్గా నేను చూపిస్తాను అన్నది ఇదే మా ప మా పక్క మా అంటే మా పక్కల పొలంలో ఇక మొత్తానికి వచ్చేసి ఎట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్. పాపం వీళ్ళు కూడా చాలా అంటే చాలా కష్టపడ్డారు. రైతులు ఎప్పటికైనా చాలా కష్టపడతారు అబ్బా. ఈ వర్షం చాలా అయింది. ఓ కింద కింద పడ కింద జస్ట్ మిస్.
కెమెరామ్యాన్ జారి పడుతున్నాయి.
ఇక మొత్తానికి వచ్చేసి ఇక చూపించినా కదా, ఇంకా ముందర కూడా ఉంది ఫ్రెండ్స్.
మనకు మూడు పూటలు అన్నం పెట్టే వాళ్ళు మాత్రం బాగుపడరు, అందరు బాగుపడతారు కానీ పాపం. అమ్మ
చూడండి ఫ్రెండ్స్, ఇవి మా ఊరు ఆవులు, బర్రెలు.
మాట్లాడకు, మళ్ళీ వాయిస్ కట్ చేయాల్సి వస్తుంది.
ఈయన ఈ తాత ఒక తొర్రి పన్ను పోయింది. ఇక్కడ కొంగలు.
పొలం కాడికి
బాగా చిన్నగా పడుతుంది, చిన్న
చే వచ్చే
చిన్న దూడ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక మా బాయ్ కాంచి అయితే వచ్చేసినాం. మా బండి దగ్గరికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆడిపోయినాక నేను షేర్ చేయండి అని చెప్తా.
త్రీ.
ఫైనల్గా అయితే మా బాయ్ కాంచి వచ్చేసినాం, ఇంటికి వెళ్దామని పోతున్నాం. ఇంకా వర్షం కూడా బంద్ అయింది కదా, ఇంకా బండి దగ్గరికి వచ్చేస్తున్నాం.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బండి కూడా ఏంటి ఉంది, బైక్ దగ్గరికి వెళ్తున్నాం, దాన్ని వస్తాను.
రెడీ.
బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బైక్ దగ్గర వచ్చేసినాం. బైక్ నడిపేది నేను. జరుగు
కూర్చునేది నేను.
జరుగు. బైక్ అయితే తీస్తున్నాం. ఈయన ఇక్కడనే పెట్టిపోయినాము. అంటే ఇక్కడ మా టెంపుల్ దగ్గరలో గుండ్లు ఉంటాయి మొత్తం. ఏందది స్టాండ్ చేయకుండా దిగా.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి.
అమ్మో.